Kolani dopariki gobbillo yadukula swamikini gobbillo kolani dopariki gobbillo యదుకుల స్వామికిని గొబ్బిళ్ళో కొలని దోపరికి గొబ్బిళ్ళో యదుకుల స్వామికిని గొబ్బిళ్ళో యదుకుల స్వామికిని గొబ్బిళ్ళో యదుకుల స్వామికిని గొబ్బిళ్ళో. కొండగొడుగుగా గోవులగాచిన కొండుగ శిశువుకు గొబ్బిళ్ళో కొండగొడుగుగా గోవులగాచిన కొండుక శిశువుకు గొబ్బిళ్ళో దుండగంపు దైత్యుల కెల్లను తలగుండు గండనికి గొబ్బిళ్ళో దుండగంపు దైత్యుల కెల్లను తలగుండు గండనికి గొబ్బిళ్ళో కొలని దోపరికి గొబ్బిళ్ళో యదుకుల స్వామికిని గొబ్బిళ్ళో కొలని దోపరికి గొబ్బిళ్ళో యదుకుల స్వామికిని గొబ్బిళ్ళో. పాప విధుల శిశుపాలుని తిట్టుల కోపగానికిని గొబ్బిళ్ళో పాప విధుల శిశుపాలుని తిట్టుల కోపగానికిని గొబ్బిళ్ళో ఏపున కంసునీడు మలబెట్టిన గోపబాలునికి గొబ్బిళ్ళో ఏపున కంసునీడు మలబెట్టిన గోపబాలునికి గొబ్బిళ్ళో కొలని దోపరికి గొబ్బిళ్ళో యదుకుల స్వామికిని గొబ్బిళ్ళో కొలని దోపరికి గొబ్బిళ్ళో యదుకుల స్వామికిని గొబ్బిళ్ళో. దండి వైరులను తరిమిన ధనుజుల గుండె దిగులునకు గొబ్బిళ్ళో దండి వైరులను తరిమిన ధనుజుల గుండె దిగులునకు గొబ్బిళ్ళో వెండి పైడియగు వెంకటగిరిపై కొండలయ్యకును గొబ్బిళ్ళో వెండి పైడియగు వెంకటగిరిపై కొండలయ్యకును గొబ్బిళ్ళో కొలని దోపరికి గొబ్బిళ్ళో యదుకుల స్వామికిని గొబ్బిళ్ళో కొలని దోపరికి గొబ్బిళ్ళో యదుకుల స్వామికిని గొబ్బిళ్ళో కొలని దోపరికి గొబ్బిళ్ళో యదుకుల స్వామికిని గొబ్బిళ్ళో యదుకుల స్వామికిని గొబ్బిళ్ళో యదుకుల స్వామికిని గొబ్బిళ్ళో.